పద్ధతిలో మెడికల్ కాలేజీల నిర్మాణంపై స్పష్టత ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీల నిర్మాణం చేయబడుతున్న అవి ప్రభుత్వ కళాశాల పేరుతోనే నడుస్తాయి మెడికల్ కాలేజీల నిబంధనలు కూడా రాష్ట్ర ప్రభుత్వమే నిర్దేశిస్తుంది వంద శాతం అవుట్ పేషెంట్ సేవలు ఉచితం డెబ్బై శాతం మందికి ఎన్టీఆర్ వైద్య సేవలు ఆయా కళాశాలలో అందుతాయి సీట్లు కూడా పెరిగాయి విమర్శలు చేసే వాళ్ళు చెప్పాలి ఐదు వందల కోట్లతో రిషికొండ ప్యాలెస్ నిర్మించి డబ్బులు వృధా చేశారు ఆ డబ్బు ఉంటే రెండు మెడికల్ కాలేజీలను ఇప్పటికే నిర్మించే వాళ్ళం మెడికల్ కాలేజెస్ గడచిన నాయకులు మాట్లాడుతున్నారు ప్రైవేట్ దాని పేరు పేరు కూడా ప్రభుత్వ కళాశాల ప్లేస్ పక్కన ప్రైవేట్ పెట్టి మేనేజ్ చేసుకుంటూ చిన్న నక్షత్రు మేనేజ్ చేస్తారు ఆస్తి ఎవరిది మందే గైడ్ చేసాం మనమే ఫ్రేమ్ చేస్తాం దాన్ని రెగ్యులేట్ ఎవరు చేస్తాం మనమే చేస్తాం ఇప్పుడుండే సీట్లు కంటే సీట్లు పెరుగుతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ అవుట్ పేషెంట్స్ ఫ్రీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కంటే బెటర్ గా ట్రీట్మెంట్ సెవెంటీ పర్సెంట్ ఇన్ పేషెంట్స్ మనం పంపించిన ఎన్టీఆర్ వైద్య సేవ పేషెంట్లే ఉంటారు ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ కంటే ఎందుకు ఒకప్పుడు వీళ్ళే సీఎం రిలీఫ్ కర్ణాటక లేకపోతే హైదరాబాద్ తెలంగాణ చెన్నైకి పంపించారు భై అంటే గవర్నమెంట్ సర్వీసెస్ అన్ని కూడా స్థాలు కదా అలాంటప్పుడు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందిస్తే మీకు నష్టమేంటి మీరు కంప్లీట్ చేశారు ఏ ప్రాజెక్ట్స్ అంటే కంప్లీట్ చేయలేదు ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టారు ఆ ఐదు వందల కోట్లు పెట్టి పర్యావరణాన్ని విధ్వంసం చేశారు ఆ ఐదు వందల కోట్లు పెట్టుంటే ఒక రెండు కాలేజీలు వచ్చేటి కమిట్మెంట్ లేని పరిపాలన ఇది నేనైతే ఆ పని చేయను నేనైతే ఆ పని చేయనే దాన్ని ఏం చేయాలని ఇప్పుడు తెలియకుండా ఒక వైట్ ఎలిఫెంట్ గా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇలాంటి సమస్యలు ఉంటాయి ఇంకొక పక్కన కూడా గుర్తుపెట్టుకోవాలి మనందరం ఒకప్పుడు గడచిన ప్రభుత్వంలో చేసిన తప్పులు ఎన్ని ఉన్నాయంటే డబ్బులు కావాలి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి వచ్చారు అప్పులు తేవాలి అప్పులు తేవాలంటే సస్టైనబిలిటీ లేదని ఆలోచిస్తే ఇంట్రెస్ట్ పెంచేస్తారు మీరు కలెక్టర్స్ గా అందరూ చూస్తా ఉంటారు ఎవరైనా ఒక కంపెనీ పెట్టిన వాడు రెగ్యులర్ గా పే చేసి ఆ కంపెనీకి భవిష్యత్తు ఉందనుకుంటే తక్కువ ఇంట్రెస్ట్ రేట్ కి ఇస్తాడు ఎవరైనా ఒక కంపెనీ పెట్టి రిస్క్ ఉందనుకుంటే రిస్క్ ఫ్యాక్టరీ కింద ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతు పెరుగుతుంది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కూడా పదమూడు పద్నాలుగు పర్సెంట్ తో డబ్బులు తీసుకొచ్చారు డెట్ సర్వీసింగ్ హెస్ ప్రాబ్లం